హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను చుక్కకూర బజ్జీ చేస్తున్నా. శనగపిండి, వరిపిండి, సాల్టు, కారం, జీలకర్ర, వాము పొడి, వంట సోడా. ముందు శనగపిండి తీసుకోవాలి, కొంచెం వరిపిండి, రైస్ ఫ్లోర్, ఒక స్పూన్ కారం, టేస్ట్ సరిపడా సాల్టు, వాము, జీలకర్ర పౌడర్, సాల్ట్, వంట సోడా. ఇవన్నీ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. అంత పలసగా కాకుండా అంత లూజ్గా కాకుండా కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో పిండి ఇలా కలుపుకొని కొంచెం గట్టిగా పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఇలా వేసుకోవాలి. మొత్తం ఇలా వేసుకోవాలి. ఇలా ఎర్రగా కాలనిచ్చి ఇలా తీసేసుకోవాలి. సగం కూడా ఇలాగే ఈ ప్రాసెస్లోనే మొత్తం చేయాలి. అంతే, సింపుల్. ఎంతో రుచికరమైన బచ్చల కూర బజ్జీ రెడీ. మా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నాకు తెలియని ఏమన్నా ఉంటే చెప్పండి, చేంజ్ చేసుకుంటాను. Thank you friends.